ఒక కుర్రాడు తాను పట్టుకున్న జ్వాలాపక్షిని రాజుగారికి అప్పజెప్పాలనుకున్నాడు. కాని ఆ జ్వాలాపక్షి ఏడుస్తూ ఉండటం చూసి వెంటనే దానికి కట్టిన ఉచ్చు తీసి విడుదల చేశాడు. అప్పుడు ఆ జ్వాలాపక్షి కృతజ్ఞతాస్ఫూర్తితో తన శక్తివంతమైన ఈకను ఆ కుర్రాడికి ఇచ్చింది. జ్వాలాపక్షిని పట్టుకున్నట్లు నటిస్తూ రాజు దగ్గరికి వెళ్ళిన కుర్రాడు తను దాన్ని విడిచిపెట్టినట్లు చెప్పినా రాజు నమ్మలేదు. నిజం నిరూపించడానికి ఆ ఈకను గాలిలో చూపించాడు. కాని అది పనిచేయలేదు. అందరూ అతన్ని నవ్వుకున్నారు. రాజు కుర్రాడికి మరణశిక్ష విధించాడు. కాని తల నరకబోతుండగా ఆ ఈక మెరిసింది. ఆకాశంలో పెద్ద వెలుతురుతో ఆ పక్షి వచ్చి కుర్రాడిని రక్షించింది. అందరూ అతన్ని వీరుడు అని పిలుస్తారు. రాజు చేసేదేమీ లేక అతన్ని సేనాధిపతిగా చేశాడు. అయితే కుర్రాడికి ఒక కష్టమైన పని అప్పగించాడు. మంచు కొండపై ఉన్న రాణిని కాపాడి తీసుకురమ్మన్నాడు. అక్కడికి వెళ్ళినవారు ఎవరు ప్రాణాలతో తిరిగి వచ్చారు తెలుసుకోవాలంటే ఈ వీడియోను.